నమస్తే, welcome to special focus. అది రక్తంతో రాసిన యుద్ధం, రక్తం కోరుకుంటున్న యుద్ధం, ఎప్పుడు చల్లారుతుందా అని ప్రపంచమంతా ఎదురు చూస్తున్న యుద్ధం. పెద్దన్నకు పెద్ద మనిషి మారారు. పరిస్థితులు మారుతాయా అని ప్రపంచం ఎదురు చూస్తున్న వేళ రష్యా యుక్రెయిన్ యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇద్దరు అధ్యక్షులతో ట్రంప్ మాట్లాడారు. యుద్ధం గురించి తీరాల్సిందేనని అటు పుతిన్ ఇటు జెలెన్స్కీకి క్లియర్ కట్ గా చెప్పేశారు. అయితే ట్రంప్ మాటలు యుక్రెయిన్ కు డబుల్ షాక్ ఇచ్చినట్లయింది. ఇంతకీ ఆయన ఏం చెప్పారు? ఆ ఇద్దరిని ఈ ఒక్కడు ఒక్క తాటి మీదకి తీసుకొస్తారా? యుద్ధం కీలక మలుపు తిరగబోతోందా?
రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగినట్లేనా? పుతిన్కు ట్రంప్ ఫోన్ కాల్, ఏం జరిగింది? యుక్రెయిన్కు ట్రంప్ వరుస షాక్లు. ట్రంప్ ఏం చెప్పారు? దేశాల రియాక్షన్ ఏంటి? యుద్ధం ఏ మలుపు తీసుకునే అవకాశముంది? మూడేళ్లు రెండు దేశాలు, ఒక్క యుద్ధం. ప్రపంచ యుద్ధమే అనిపించింది ఓ సమయంలో. కోట్ల మందిని భయపెట్టింది, ప్రపంచాన్ని టెన్షన్ పెట్టింది. తాను అధికారంలోకి రాగానే ఈ యుద్ధాన్ని 24 గంటల్లో ఆపేస్తానని హామీ ఇచ్చిన ట్రంప్ అమెరికాకు రెండోసారి ప్రెసిడెంట్ అయ్యారు. ఇచ్చిన మాటను చేసిన హామీని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. రష్యా యుక్రెయిన్ అధ్యక్షులతో టచ్లో ఉంటున్నారు. ఇలాంటి పరిణామాల మధ్య ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఇది యుక్రెయిన్కు ఓ రకంగా షాక్ ఇచ్చినట్లే కనిపిస్తోంది. రష్యా అధ్యక్షుడు పుతిన్తో ట్రంప్ ఫోన్లో మాట్లాడారు. యుద్ధాన్ని ముగించేలా తక్షణమే చర్చలకు తాము సిద్ధమేనని పుతిన్ చెప్పినట్టుగా తెలుస్తోంది. మీటింగ్కు సంబంధించిన పూర్తి వివరాలు తన సోషల్ మీడియాలో బయటపెట్టిన ట్రంప్ యుక్రెయిన్పై రష్యా దాడి మొదలైనప్పటి నుంచి కొనసాగుతున్న ఉద్రిక్తతలను పరిష్కరించడానికి ఇద్దరు నాయకులు కూర్చుని మాట్లాడుకోవడానికి అంగీకరించారని తెలిపారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. రష్యా అధ్యక్షుడు పుతిన్తో దాదాపు 90 నిమిషాల పాటు సుదీర్ఘంగా ఫోన్ కాల్లో మాట్లాడారు. జెలెన్స్కీకి కూడా ఫోన్ చేసిన ట్రంప్ ఆ తరువాత చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు కొత్త చర్చకు కారణం అవుతున్నాయి. యుక్రెయిన్కు నాటో సభ్యత్వం ప్రాక్టికల్గా సాధ్యం కాదని ట్రంప్ తేల్చి చెప్పేశారు. దీంతో పాటు రష్యా ఆక్రమణలో ఉన్న భూమి తిరిగి యుక్రెయిన్ పొందే అవకాశాలు లేవంటూ బాంబు పేల్చారు. దీంతో క్రిమియా సహా రష్యా ఆక్రమణలోని ప్రాంతాలపై యుక్రెయిన్ ఆశలకు చెక్పడినట్లయింది. ఇది ఓ రకంగా యుక్రెయిన్కు డబుల్ స్ట్రోక్ లాంటిదే. ఇక త్వరలో యుక్రెయిన్ రష్యా శాంతి చర్చలు మొదలవుతాయన్న ట్రంప్ పుతిన్తో తాను సౌదీ అరేబియాలో భేటీ అయ్యే అవకాశాలున్నాయన్నారు. ఈ భేటీలో ఎలాంటి ఆలస్యం జరగదని హింటిచ్చారు. అయితే ఇప్పుడు ట్రంప్ చెబుతున్న మాటలతో యుద్ధం కొత్త మలుపు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఏ దేశాన్నైనా బెదిరించి దారిలోకి తెచ్చుకోవడం అమెరికాకు అలవాటు. అయితే ఇప్పుడు ఈ యుద్ధాన్ని ఆపేందుకు ట్రంప్ కూడా అదే పనిచేస్తున్నారా అనే చర్చ మొదలైంది. రష్యాలో యుక్రెయిన్ విలీనం కావచ్చు, కాకపోవచ్చు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. నిజానికి ఈ ప్రకటన జెలెన్స్కీని బెదిరించినట్లు వినిపిస్తున్నాయి. తన మాట వినకపోతే యుక్రెయిన్కు అమెరికా సహాయం చేయడం ఆపేస్తుందని ట్రంప్ బహిరంగంగానే చెబుతున్నారు. అమెరికా సాయం లేకుండా యుక్రెయిన్ వీక్ అవుతుందని, దాన్ని రష్యా విలీనం చేసుకుంటుందని అంటున్నారు. దీంతో ఇప్పుడు యుద్ధం ఎలాంటి మలుపు తిరగబోతోందన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు ట్రంప్ ఇద్దరు అధినేతలకు కాల్ చేసి మాట్లాడినంత మాత్రాన జరిగేదేమీ లేదు. ఈ యుద్ధం ఒక్క ఫోన్ కాల్తో ముగిసే ఛాన్స్ లేదు. చర్చలు ఎప్పుడు ప్రారంభమయ్యే అవకాశముంది. యుద్ధం ఖచ్చితంగా ఎప్పుడు ఎలా ముగుస్తుందనే విషయంలో ఇప్పటికైతే క్లారిటీ లేనట్లే.
అందరూ కోరుకుంటున్నట్టుగా ఇది పరిష్కారం అవుతుందా అన్నది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే దీనిలో అనేక చిక్కుముడులు ఉన్నాయనేటువంటిది ముందుగా మనం గమనించాలి. ఆ చిక్కుముడులు అనేటువంటివి వాటిని వేసింది నిజానికి అమెరికా, ఐరోపాలోని దేశాలు తప్ప రష్యా కాదు అనేది ముందుగా మనం గమనించాలి.
ఒక్కటి మాత్రం క్లియర్, ట్రంప్తో ఫోన్ కాల్ తరువాత పుతిన్ కొంతవరకు దౌత్యపరమైన విజయం సాధించినట్లే. 3 ఏళ్ల కిందట ఆయన ఇలాంటి పరిస్థితుల్లో లేరు. రాజకీయంగా అందరికీ దూరమయ్యారు. యుక్రెయిన్ను పూర్తి స్థాయిలో ఆక్రమించుకోవాలన్న పుతిన్ నిర్ణయం ఆయన్ను ఒంటరిని చేసేసింది. యుక్రెయిన్పై రష్యా దాడిని ఖండిస్తూ ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ భారీ మెజారిటీతో తీర్మానాన్ని ఆమోదించింది. అంతర్జాతీయంగా రష్యాపై అనేక ఆంక్షలు విధించారు. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు పుతిన్పై అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. 2022 ఫిబ్రవరిలో యుక్రెయిన్పై పూర్తిస్థాయి యుద్ధాన్ని ప్రారంభించిన తరువాత పుతిన్తో అమెరికా కనీసం టచ్లో లేదు. నిజానికి ఈ యుద్ధాన్ని ముగించేందుకు అంతర్జాతీయ స్థాయిలో చాలా ప్రయత్నాలు జరిగాయి. అయినా ఎక్కడా ముగింపుకు వచ్చినట్లు కనబడలేదు. వార్కు ఫుల్ స్టాప్ పెట్టేందుకు గతేడాది జూన్లో పుతిన్ కొన్ని షరతులు విధించారు. అయితే ఇప్పుడు యుద్ధానికి ట్రంప్ తన మార్క్ ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. దీంతో యుద్ధం ఏ మలుపు తిరగబోతోందన్నది ఆసక్తి రేపుతోంది.
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపై ఒక లెక్క. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు తీసుకున్న తర్వాత పరిస్థితులు మారిపోయాయి. రష్యా విషయంలో పెద్దన్న వైఖరిలో మార్పు కనిపిస్తోంది. ఇదే యుద్ధం ఆగిపోవడానికి కారణమవుతుందా అంటే టక్కున ఆన్సర్ చెప్పలేని పరిస్థితి. డిమాండ్ల విషయంలో ట్రంప్, యుక్రెయిన్ తగ్గేదేలే అంటున్నాయి. మరి రెండు దేశాలను ట్రంప్ ఎలా ట్రాక్లోకి తీసుకొస్తారు? ట్రంప్ సంధించబోయే అస్త్రమేంటి?
ట్రంపునకు యుద్ధాన్ని ఆపే సత్తా ఉందా? ట్రంప్ కండిషన్స్కు వాళ్లు అంగీకరిస్తారా? అసలు రష్యా యుక్రెయిన్ గొడవలేంటి? రష్యా యుక్రెయిన్ డిమాండ్లేంటి? యుద్ధాన్ని ట్రంప్ ఎలా సెట్ చేస్తారు? యుద్ధం స్టార్ట్ అయినప్పుడున్న పరిస్థితులకు ఇప్పటికీ చాలా మార్పులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రష్యా విషయంలో అమెరికా విధానం పూర్తిగా మారిపోయింది. యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు పుతిన్తో కలిసి పనిచేయాలని అనుకుంటున్నానని ట్రంప్ అంటున్నారు. ట్రంప్ రష్యాలో, పుతిన్ అమెరికాలో పర్యటించే అవకాశముందని చెబుతున్నారు. ట్రంప్ను రష్యాకు ఆహ్వానించారు పుతిన్. ఈ పర్యటన జరిగితే అమెరికా రష్యా సంబంధాల్లో భారీ మార్పు వస్తుంది. ఇప్పుడు యుక్రెయిన్ గురించి యూరప్ నేతలతో కాకుండా అమెరికాతో చర్చలు జరిపే అవకాశం లభించింది. అయితే రాజీ పడడానికి పుతిన్ ఎంతమేర సిద్ధంగా ఉన్నారన్న దాని మీదే యుద్ధం ఏ మలుపు తీసుకోబోతోందన్నది ఆధారపడి ఉంటుంది. ఇక ఇప్పుడు ట్రంప్ ప్రకటన తరువాత యుక్రెయిన్ రియాక్షన్ ఏంటన్నది కూడా ఆసక్తి రేపుతోంది. డిమాండ్ల విషయంలో రెండు దేశాలు కూడా తగ్గేదలే అంటున్నాయి. దీంతో ఇప్పుడు ట్రంప్ ఎలా సెట్ చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది.
సోవియట్ యూనియన్ 1990 దశకంలో కూలిపోయిన తర్వాత 24 సంవత్సరాల పాటు క్రిమియా గురించి రష్యా ఎలాంటి వివాదాన్ని లేవనెత్తలేదు. పశ్చిమ దేశాలు ఎప్పుడైతే అడ్డదారుల్లో లేదా అక్రమ పద్ధతుల్లో ఉక్రెయిన్ను నాటోలో చేర్చుకుని తమ ఆయుధాలను రష్యా ముంగిట పెట్టాలని నిర్ణయించుకున్నాయో దాన్ని గ్రహించినటువంటి పుతిన్ యంత్రాంగం వెంటనే తన రక్షణ చర్యల్లో భాగంగా క్రిమియా ద్వీపకల్పాన్ని స్వాధీనం చేసుకున్నది.
రష్యా ఆక్రమించుకున్న ప్రాంతాలను తిరిగి ఇవ్వడంతో పాటు Ukraine one and only major demand ఒక్కటే, అదే నాటోలో సభ్యత్వం తీసుకోవడం. ఇదే రష్యాకు కోపం తెప్పిస్తోంది. యుద్ధాన్ని మొదలుపెట్టింది, ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తోంది. అందుకే యుక్రెయిన్ నాటోలో చేరితే అమెరికా సహా వెస్ట్రన్ కంట్రీస్ సైన్యం ఆ దేశంలో తిష్టవేస్తుంది. అంటే తమ దేశం సరిహద్దులో శత్రు సైన్యం ఉంటుందని దాన్ని వ్యతిరేకిస్తున్న పుతిన్ యుద్ధం విషయంలో తగ్గేదలే అంటున్నారు. నాటో సభ్యత్వం పేరుతో అమెరికా సహా చాలా వెస్ట్రన్ కంట్రీస్ యుక్రెయిన్ను రెచ్చగొట్టాయి, భారీగా ఆయుధాలు అందించాయి. యుద్ధం మొదలైంది. 3 ఏళ్లు గడుస్తోంది. జెలెన్స్కీ ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా ఇప్పటికీ నాటో సభ్యత్వం మాత్రం దక్కలేదు. తీరా ఇప్పుడు యుక్రెయిన్ మీద మాటలతో బాంబు వేశారు ట్రంప్. యుక్రెయిన్కు నాటో సభ్యత్వం ప్రాక్టికల్గా సాధ్యం కాదని తేల్చి చెప్పేశారు. పుతిన్తో గంటన్నర ఫోన్లో మాట్లాడిన తరువాత ట్రంప్ ఈ మాట చెప్పడం, ఆ తరువాత ఆయన ఏం చేయబోతున్నారో చెప్పకనే చెబుతోంది. ఇక రష్యా డిమాండ్ల లిస్ట్ భారీగానే ఉంది. నాటోలో యుక్రెయిన్ చేరకూడదన్నది ప్రధాన డిమాండ్. ఇక డాన్బాస్, నోవోరోజియో ప్రాంతాల నుంచి యుక్రెయిన్ దళాలు వెనక్కి వెళ్లిపోవడంతో పాటు యుక్రెయిన్లో రష్యన్ మాట్లాడేవారికి వారి భాషను ఉపయోగించే హక్కు, వారి ప్రయోజనాలను కాపాడుకోవడం, రష్యాపై ఉన్న అన్ని పాశ్చాత్య ఆంక్షలను తొలగించడం.
యుక్రెయిన్ అలీన దేశంగా, అణ్వస్త్రరహిత దేశంగా ఉండాలి. ఇది రష్యా ప్రధాన డిమాండ్. ఇందులో ఏ ఒక్కదానికి అంగీకరించకపోయినా పుతిన్ వెనక్కి తగ్గే అవకాశం లేదు. తాము చర్చలకు సిద్ధంగానే ఉన్నాం, కానీ షరతులు వర్తిస్తాయని రష్యా చెబుతోంది. ఇది ఓ రకంగా అల్టిమేటం లాంటిదే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దీంతో ఇప్పుడు ట్రంప్ ఏం చేయబోతున్నారు, రెండు దేశాలను ఎలా ట్రాక్లోకి తీసుకువస్తారన్నది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. 2022 ఫిబ్రవరి 24న రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలైంది. తాను అధికారంలో ఉంటే అసలు యుద్ధం వచ్చేదే కాదని పదే పదే చెప్పిన ట్రంప్ ఇప్పుడు అధికారంలోకొచ్చాక ఆ యుద్ధాన్ని ఎలా ఆపుతారన్నది హాట్ టాపిక్గా మారింది. పుతిన్తో ట్రంప్నకు మంచి సంబంధాలున్నాయి. పుతిన్కు నచ్చజెప్పి యుద్ధాన్ని ఆపేస్తారని అనుకుంటే యుక్రెయిన్ విలీనం అంటూ కొత్త వాదన తెర మీదకు తీసుకొచ్చారు. చర్చలకు రాకపోతే ఆంక్షలు విధిస్తానని జెలెన్స్కీకి వార్నింగ్ ఇస్తున్నారు. అంటే యుద్ధం ఆపేందుకు భయపెట్టడమే ట్రంప్ వ్యూహమని క్లియర్గా అర్థమవుతోంది. ఏమైనా రెండు దేశాల అధికారులు ముఖాముఖి కూర్చుని మాట్లాడుతారా, ట్రంప్ చెప్పిన దానికి ఓకే అంటారా లేదా అని ప్రపంచమంతా ఎదురుచూస్తోంది. నిజానికి 1991లో సోవియట్ యూనియన్ రద్దు సమయంలో రష్యా నుంచి యుక్రెయిన్ విడిపోయింది. 1997లో రెండు దేశాల మధ్య ఓ ఒప్పందం కుదరగా అది బ్రేక్ కావడానికి పెద్దగా టైం పట్టలేదు. ఆ తరువాత పరిస్థితులు ముదిరి 3 ఏళ్ల కింద యుద్ధానికి దారితీసింది. అలాంటి యుద్ధానికి ట్రంప్ ఎలా ఫుల్ స్టాప్ పెడతారన్నది ఇంట్రెస్టింగ్గా మారింది.